అనగనగా ఒక అడవిలో ఒక జింక వలలో చిక్కుకుంటుంది. అది చూసిన ఒక రైతు దాన్ని విడిపించడానికి ప్రయత్నిస్తాడు. ఎలా అయినా కష్టపడి దాన్ని విడిపించేస్తాడు. జింకను కాపాడినందుకు ఆ జింక చాలా సంతోషించి అతన్ని, నువ్వు నన్ను కాపాడావు కాబట్టి నేను నీకు ఒక వరం ఇస్తాను, నీకేం కావాలో కోరుకో అంటుంది. దానికి ఆ రైతు సరే నేను మా ఆవిడని అడిగి చెప్తాను అని ఇంటికి వెళ్తాడు. ఇదంతా విన్న వాళ్ళ ఆవిడ సరే అయితే నాకు చాలా పెద్ద ఇల్లు కావాలి అని అడుగుతుంది. జింక వాళ్ళకొక పెద్ద ఇల్లు ఇస్తుంది. ఇచ్చిన కొంతసేపటికి రైతు వాళ్ళ భార్య రైతు దగ్గరికి వెళ్ళి, ఏవండి నాకు ఇల్లు కాదు, నాకు ఇంకో కోరికుంది అని చెప్తుంది. ఏంటది అని అడగగానే నాకు ఊరికి పెద్ద మహారాణి అవ్వాలని ఉంది అని అడుగుతుంది.
జింక సరే అని చెప్పి ఆ రైతుకి పెద్ద ఇల్లు ఇస్తుంది.
సరే అని రైతు జింకను అడగగానే సరే అంటుంది. ఆమె ఆ ఊరికి పెద్ద మహారాణి అయిపోతుంది. ఇంకా సంతృప్తి చెందని ఆ రైతు భార్య రైతు దగ్గరికి వెళ్ళి నాకు ఇంకో కోరికుంది అంటుంది. ఏంటా అని అడగ్గా నాకు సూర్యుడు చంద్రుడు కూడా నా దగ్గరే కావాలి అంటుంది. ఏమీ ఆలోచించకుండా ఆ రైతు జింక దగ్గరికి వెళ్ళి సూర్యుడు చంద్రుడు కూడా మా ఇంటి దగ్గరే ఉండాలి అని కోరుకుంటాడు. ఇంకా విసుగు చెందిన ఆ జింక సూర్యుడు చంద్రుడు మీ ఇంటి దగ్గరే ఉండాలా, సరే నువ్వు ఒక చెట్టు కింద ఉండు అని చెప్పి మాయమైపోతుంది. తర్వాత ఇంటికి దగ్గరికి వెళ్ళి చూడగానే రైతు భార్య చెట్టు కింద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అందుకే ఉన్నదాంతో సంతృప్తి పడాలి, దురాశ దుఃఖానికి చేటు అన్నది ఇందుకే. కథ కంచికి మనం ఇంటికి.